శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘపురాణం 8వ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. మృగశృంగుని యొక్క మంచితనం వలన, పట్టుదల వలన, యమధర్మరాజు యొక్క కృపా కటాక్షాల వలన మరణించిన ఆ ముగ్గురు అమ్మాయిలు కూడా మళ్ళీ తిరిగి బతికారు. నిద్రలో నుంచి లేచి కూర్చున్నట్టు వాళ్ళంతా లేచి కూర్చున్నారు. వాళ్లను చూసిన వాళ్ళ తల్లిదండ్రులు ఎంతగానో ఆనందించారు. వారందరూ యమలోకంలో చూసిన విషయాలన్నిటి గురించి వారి తల్లిదండ్రులతో చెప్పటం మొదలుపెట్టారు. యమలోకంలో పాపాత్ములు వారు చేసిన పాపాలకి శిక్షను అనుభవిస్తూ ఉన్నారు. పాపులు తాము చేసిన పాపకర్మలకు యమలోకంలో చాలా కఠిన శిక్షలు అనుభవిస్తున్నారు. అక్కడ శిక్షలు ఎంత కఠినంగా ఉంటాయంటే చూడటానికి కూడా భయమేసేంత కఠినంగా ఉంటాయి. ఎర్రగా కాలుతున్న ఇనుప స్తంభానికి ఆ పాపులను తీసుకెళ్లి కౌగలించుకునేలా చేస్తారు. తలకిందులుగా వేలాడదీసి కింద మంటలు పెడతారు. సలసలా కాగుతున్న నూనెలో వాళ్ళని పడవేసి వేగిస్తూ ఉంటారు. ముళ్ళ మీద నడవమని చెబుతారు. వాళ్ళు చెప్పిన పనులలో ఏ ఒక్కటి అయినా వీళ్ళు చెయ్యను అంటే వాటికి సూదులతో కారాలతో కోసేస్తారు. ఆ కోసిన భాగంలో కారాన్ని అద్దుతారు. వారు ఆర్తనాదాలతో విలపిస్తూ ఉంటారు. ఇంకా ఎన్నో లెక్కలేనన్ని పాపాలు చేసిన వారందరూ ఎంతో కఠినమైన శిక్షను అనుభవిస్తూ ఉన్నారు. ఇదంతా విన్న వారి తల్లిదండ్రులు ఎంతగానో భయపడిపోయారు. అప్పుడు వారు వారి తల్లిదండ్రులతో ఇలా అంటున్నారు, మీరు భయపడద్దు. యమధర్మరాజు పాపాత్ముల దగ్గర ఎంత కఠినంగా ప్రవర్తిస్తారో పుణ్యాత్ముల దగ్గర అంత మంచి ప్రవర్తన కలిగి ఉంటారు. యమధర్మరాజు అన్నీ తెలిసినవారు. ప్రతి ఒక్కరి పాపపుణ్యాలు బట్టే వారు అనుభవించాల్సిన కర్మలు నిర్ణయించబడి ఉంటాయి. కాబట్టి పుణ్యాలు చేసుకుంటే యమధర్మరాజు యొక్క లోకాన్ని చూడవలసిన అవసరం ఉండదు. దానికి ఏకైక మార్గం ఏది అంటే మాఘమాస నదీ స్నానం ఒక్కటే. అది ఒక్కటే తరుణోపాయం చూపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క మానవుడు మాఘమాస నదీ స్నానం చేయటానికి తన శక్తి కొలది ప్రయత్నించాలి. శక్తి కొలది పూజలు వ్రతాలు చేయాలి. మాఘమాసం చాలా విశిష్టమైనది. కాబట్టి ఈ మాసంలో దాన ధర్మాలు, యజ్ఞాలు, జపాలు ఇవన్నీ చేయాలి. దేవుడి మీద భక్తి కలిగి ఉండాలి. మాఘమాసం నదీ స్నానం చాలా ముఖ్యం. దీని వలన స్వర్గలోక ప్రాప్తిని కూడా పొందొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ మాఘమాస స్నానాన్ని తప్పకుండా చేయాలి. మాఘమాస నదీ స్నానం అత్యంత పుణ్యదాయకమైనది. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువుని పూజించడం, పురాణ శ్రవణం చేయడం, శక్తి కొలది దాన ధర్మాలు చేయటం, శ్రీమన్నారాయణుడి గుడి దగ్గరికి వెళ్ళి ఆ గుడిలో దీపారాధన చేయటం ఇవన్నీ ఎంతో విశేషకరమైన ఫలితాన్ని ఇస్తాయి. ఇలా చేస్తే ఆ శ్రీమన్నారాయణుడి కృపకు అందరూ పాత్రులవుతారు. కాబట్టి మరణించిన తర్వాత యమలోకం గురించి భయపడాల్సిన అవసరం ఉండదు. వారికి శాశ్వతంగా విష్ణులోకంలో నివసించే అదృష్టం కలుగుతుంది. కాబట్టి అందరూ మాఘమాస నదీ స్నానం తప్పకుండా చేయాలి, ఎంతో ఉత్తమమైనది అని వారు తల్లిదండ్రులకు చెప్పారు. ఇది విన్న వారి తల్లిదండ్రులు కూడా ఎంతో సంతోషంగా తప్పకుండా మాఘమాస స్నానం చేయటానికి అంగీకరించారు.
ఇక్కడితో మాఘపురాణం 8వ అధ్యాయం సంపూర్ణం. 9వ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. ఇంకా ఈ కథ అవ్వలేదండి, కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో 9వ అధ్యాయంలో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు చేసే ప్రతి లైక్ నాకు ఎంతగానో మోటివేషనల్గా ఉంటుంది.